ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
మరి నిజంగానే దేశానికి స్వతంత్రం వచ్చింది, అన్ని వర్గాల ప్రజలకు మేము న్యాయం చేస్తాం, సాయం చేస్తాం, అభివృద్ధి పరుస్తామని చెప్పేసి అధికారంలోకి రాకముందు మాట్లాడిన నాయకులు, అందులో ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమయ్యారు, ఎక్కడ పోయారని చెప్పేసి మేము దళిత గిరిజన సంఘాల జేఏసీగా అడుగుతున్నాం. మరి హిందూపురం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ ఆయన నియోజకవర్గంలోనే ఇటువంటి దురాఘాతం, దారుణం చోటు చేసుకోవడం మరింత బాధాకరం. ఎందుకంటే చరిత్ర కలిగినటువంటి కుటుంబంలో పుట్టిన నందమూరి బాలకృష్ణకి ఈ కొర్లకుంట ఎస్సీ కాలనీ సమస్య వినిపించలేదా, కనిపించలేదా, అసలు తెలియదా అని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. మరి ఆయన పిఏ వీరయ్య గారేం మాట్లాడతారు? ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి మాయ చేసి మభ్యపెట్టి ఆ శవాన్ని ఏదో రకంగా అంత్యక్రియలు చేసిన తర్వాత మాకేమీ తెలియదు అన్నట్లుగా వ్యవహరించడం కూడా చాలా బాధాకరం. మరి నిజంగానే చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకుంటే నారా లోకేష్ గారు కానీ ఈ జిల్లాకు వస్తున్నారు, పోతున్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ శ్మశాన వాటికల విషయాల్లో పట్ల మేము రోడ్ల మీదకి శవాలను తెచ్చి, లేదంటే ఇండ్ల ముందు శవాలను పెట్టుకొని గగ్గోలు పెడుతుంటే ఎందుకు వీళ్ళు మౌనంగా ఉంటున్నారో మాకు అర్థం కావడం లేదు. ఇది కూడా చాలా బాధాకరం. మరి నిజంగా ఒకటే చెప్తున్నాం, ఇప్పటికే 4 శవాలు మా ఇళ్ల ముందు పెట్టుకొని నిరీక్షించాం, ఆవేదన చెందాం, దిగులు చెందాం, బాధపడ్డాం. ఇంకా ఆ కొర్లకుంట ఎస్సీ కాలనీలో ఏ ఒక్క దళితుడు చనిపోయినా ఆ శవాన్ని ఖచ్చితంగా పుట్టపర్తి అంటే సత్యసాయి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందుకు తీసుకొని వస్తాం. అవసరమైతే ఇక్కడే దహనం చేస్తాం. ఖబర్దార్. ఇది చాలా ఇది బాధ, ఆవేదన, దుఃఖం, కసితో వస్తున్నటువంటి మాటలు. ఈ మాటల్ని నిజం చేసి తీరుతామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ, ఇప్పటికైనా జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోకపోతే మాత్రం జరగబోయే పరిణామాలు ఈ అధికారులు కానీ కూటమి ప్రభుత్వ నాయకులు కానీ భరించాల్సి వస్తుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, నిజంగానే ఈ కాలంలో కూడా మేము శ్మశానాలు లేవు, శ్మశానానికి పోవడానికి దారి లేదు అని అడుగుతున్నామంటే ఈ ప్రభుత్వాల్ని ఏమనాలో, ఎలా విమర్శించాలో మాకే అసహ్యం వేస్తుంది. మరి వీళ్ళేమో హైటెక్ కాలం అంటారు, కంప్యూటర్ యుగం అంటారు, చంద్రమండలంలో ఇల్లు కడుతున్నామంటారు. మళ్ళీ దళితులు చనిపోతే 6 అడుగులు పూడ్చుకోవడానికి శ్మశానం లేదు, స్థలం లేదు, దారి లేదు అని మేము అరుస్తుంటే మరి ఇదే అభివృద్ధి, ఇదే చైతన్యం, ఇదే మార్పు? మరి దీని మీద ఈ పాలకులకు పట్టదా? మరి గమనించాలి. ఇంకొక విషయం కూడా, ఈ రోజు అంటే దాదాపు 30-40 సంవత్సరాలుగా శ్మశాన వాటిక లేదు, సస్తే పూడ్చుకోవడానికి అరుస్తున్నటువంటి కులం ఏదైనా ఉంది అంటే అది కేవలం మాదిగ, మాల, ఎరికల, సుగాలీలు మాత్రమే.
మరి ఇటువంటి సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వానికి ఇది ఒక హెచ్చరిక అనుకోండి, లేదంటే విజ్ఞప్తి అనుకోండి. మీరు సమస్య పరిష్కరిస్తే విజ్ఞప్తి, పరిష్కరించకపోతే ఇది హెచ్చరిక. దీంట్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ రాజీ పడం. రేపటి దినం ఏ దళితుడు చనిపోయినా సత్యసాయి జిల్లా కలెక్టర్ శవం వస్తుంది, ఇక్కడ అంత్యక్రియలు చేసి తీరుతామని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.